ఇప్పుడు టైం చేసి సాయంత్రం పూట నాలుగున్నర మధ్యలో అవుతుందండి. ఉదయానగా ఇంకా రాడ్ బిల్డింగ్ పనికి వెళ్ళేదండి. అదేనండి రీసెంట్గా మనం అయితే పని ఒప్పుకున్నాం కదా, ఇంకా పనికాడికి వెళ్ళి ఈరోజు రాడ్లు కట్ చేసేసుకొని తర్వాత బుట్టలు కట్టేసుకొని వచ్చానమాట. దాని గురించి మీకు లాస్ట్ చూపిస్తాను పని గురించి. ఆ పని మొత్తం చేసేసుకొని ఉదయం ఆరు గంటల కాంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఇంకింటికి వచ్చేసాను అనమాట. ఇంటికి ఇంటికి వచ్చేసానంటే ఇప్పుడు త్వరగా బొడ్డోడి పని మీద వేరూరు వెళ్తున్నామండి. ఇంకా బొడ్డోడికి అయితే జ్వరం అయితే తగ్గిపోయింది పూర్తిగా. ఇంజక్షన్ అయితే చేస్తా ఉన్నాం ఉదయం సాయంత్రం డాక్టర్ గారు చేస్తూ ఉన్నారు. ఇంకా ఈరోజు మేము వేరే ఊరు ఎందుకు పోవాల్సి వస్తుందంటే ఎక్కడ ఏలుపూరు ఏలుపూరు ఎలల చెరువు అలాంటి ఊర్లు అన్నమాట. గంటవారి పాలెం కూడా కదా రాజీ.
గంటారపాలెం మీద గంచయ్య
రాజకుమారికి ఒకసారి కళ్ళల్లో ఏదో పడితే పేడో లేదా ఏదో గుచ్చుకుంది మొత్తానికి. గంటవారి పాలెం పోయి ఆయన ఒక ఆయన గోరుతో ఇట్ట అంటాడు, ఇట్ట తెస్తాడనమాట గోరులతోనే.
పాములు
ఎంత పెద్ద నలకొన్నా కూడా అసలుకి ఈ లోకాటిలో మొత్తం ఒక ఐదు ఊర్లు మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళి కళ్ళల్లో నలకలు పడితే తీపించుకుంటారు అన్నమాట. అంత ఫేమస్. అలాంటి ఆయన ఇప్పుడు లేడు,
చనిపోయారు.
చనిపోయాడు అన్నమాట రీసెంట్గానే. అలాంటి వాళ్ళని పోగొట్టుకుంటున్నాం. అంత టాలెంట్ అంత ఈ రోజులు ఏడుంది. అదే హాస్పిటల్ పోండి, ఆయన దగ్గర వంద రూపాయలతో పోయేది, హాస్పిటల్ పోతే మీకు ఐదు రూ రెండు వేలు మూడు వేలు వదిలిచింది తీసుకొని రాడు. అలాంటి రోజులు మాట ఇలాంటి. సరేలే, ఆయన ఆత్మ శాంతించిన కాక ఎక్కడున్నా
సలసాను గుర్తు చేసుకున్నా.
సలసాను గుర్తు చేసుకున్నా. సరేనండి, మనం త్వరగా ఇంకా బయలుదేరి అయ్యగారికి ఏం పని అంటే ఆధార్ కార్డు లేదండి. మొన్న ఆధార్ కార్డు వీడు పుట్టిన మూడు నెలలకే తీసుకో, వీడు పుట్టిన మూడు నెలలకే నేను డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వస్తే ఎమ్మని ఆధార్ కార్డు వినకుండా చేయించాము, చేపిస్తా కూడా ప్రతి పిల్లల సువాసనికైనా సాహసకైనా ఎవరికైనా. అలాంటిది ఆధార్ కార్డు చేపిస్తే ఏమైంది తీరా చూస్తే మూడు నెలల క్రితం చేయించాము, అప్లికేషన్ అంతా పెట్టించాము, ఫోటో అంతా తీసుకున్నారు, శిశు ఆధార్ కార్డు అయితే ఓకే అని చెప్పేసి పైకి పంపిస్తే అదేమో నాలుగైదు సార్లు ఆ షాప్లో అంటే ఆ రేషన్ కార్డు అప్లై చేసిన అన్ని నాలుగైదు సార్లు అడిగితే ఆధార్ కార్డు గురించి అడుగుతుంటే సర్వర్ లేదు, అది అందుబాటులో లేదు, ఏ ఒకటి చెప్పుకుంటూ సాగులు చెప్పుకుంటూ వస్తుంటే ఇటు కాదని చెప్పేసి నేను ఆయన కాడ కూర్చొని తగాదాడి అసలు ఏంది ఇది ఆధార్ కార్డు అసలు మేము పెట్టి కూడా రెండు వందలు పెట్టే దానికి ఇన్వెస్ట్, ఆధార్ కార్డు అప్లై అయిందా లేదా అని చెప్పేసి చూస్తే చీర తీరా చూస్తే దాని నెంబర్ అని కొడితే రిజెక్ట్ అయిందని చెప్పేసి చెప్ చెప్పారన్నమాట.
ఆధార్ కార్డు
రిజెక్ట్ అయితే అయింది. అప్పుడే ఫస్ట్లో చెప్పినట్టు ఈ పాటికి ఆధార్ కార్డు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకొని ఉపయోగపడేది కదా. ఇప్పుడు ఆధార్ కార్డు లేనిది ఇప్పుడు ఏ పని అవ్వట్లేదు, చిన్న పిల్లలతో సహా వదిలిపెట్టట్లేదు. ముందు ఆధార్ కార్డు ఉంటేనే నీ గుడ్లు, ఆధార్ కార్డు ఉంటేనే నీకు పాలు, నీ ఆధార్ కార్డు ఉంటేనే నీకు ఏ అయినా శాఖ ఏ అయినా రేషన్ కానీ ఏదైనా కానీ ముందు ఆధార్ కార్డు ఆన్లైన్ లెక్క ఉంది, ఏది పని అవ్వదని చెప్పేసి చెప్పి చెప్పగానే నాకు రాజకుమార్కి రీసెంట్గా రేషన్ కార్డు వచ్చింది.
రేషన్
దాంట్లో మరి ముగ్గురు పేర్లు ఎక్కియాలని ఇప్పుడు ఆధార్ కార్డు కావాలి. ఆ పక్షాన మేమైతే ఈరోజు ఎల్లల చెరువు వెళ్ళి ఏల్పూరు వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు అప్లై చేసుకొని వస్తూ వస్తూ కూరగాయలు లేకపోతే ఇంట్లోకి ఏమన్నా అయ్యో సరుకులు బరుకులు తెచ్చుకోవడం జరిగింది. త్వరగా వెళ్దాం పదండి, పొద్దుపోతుంది. వెళ్దామా?
బయలుదేరుతుంది.
ఇంకేం చెప్పడం మర్చిపోయాను అదేలేండి, పదం పదం.
మన నిన్న నిన్నటి వీడియో చూసారు లేదో, అవ్వదే ముసలమ్మ చూసారా, చాలా ఫన్నీగా ఉంది కదా. రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొత్త వీడియోతో ఒక కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ ఆమెతో మాట్లాడేస్తాను.
నన్ను తిట్టింది బాబా ముసలమ్మమ్మ. నన్ను ఫస్ట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కర్రలు వేసుకోవడానికి వెళ్తే, ఎవరు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు, కర్రలు వేసిపోతున్నావు ఏంది అంది.
ఎప్పుడు
నేను అప్పుడే చెప్పా.
సరే సరే బయలుదేరదాం పా, పొద్దుపోతుంది. వర్షం అలాంటివి ఏం లేదండి, ప్రశాంతంగా ఉంది వాతావరణం. అండి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అవ్వలేదు ఏం అవ్వలేదులేండి. ఇప్పుడే ఫోన్ చేశాను ఆధార్ కార్డు సంబంధించిన ఆయన, ఏల్పూర్లో ఉన్న ఆయనకి, అన్న మేము ఇలాగ వస్తున్నాము పిల్లల్ని చూసుకొని ఇంటికాడ ఉన్నావా మరి అప్లై చేస్తావు అని చెబితే, తమ్ముడు నేనేమో వినకుండా లేవు, నువ్వు మంచి టైంకి ఫోన్ చేసావు, ఎట్ను మళ్ళీ బయలుదేరేటప్పుడు ఫోన్ చేసావు, అక్కడికి వచ్చినట్టు ఇబ్బంది పడేవాడే, నేను వినకుండా ఉన్నాను, ఇంటికాడ లేను, రేపు రాండి, రేపు రండి రా, లేకపోతే రెండు మూడు రోజులు అయితే నేను వస్తానని చెప్పేసి చెబుతాను అనమాట. అందుకని చెప్పేసి ప్రయాణం అయితే క్యాన్సిల్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నా. రాజకుమారి అక్కడికి వస్తే పునుగులు గారెలు బజ్జీలు పాపం తినేదే, అన్నీ మిస్ చేసుకుంది పాపం.
ఇప్పుడు మాత్రం తిన్నాయండి. ఇప్పుడు తేపో ఎట్టా అన్నావు కాబట్టి
ఏంది దెబ్బ వేయాలని చూసింది, పునుగులు అయ్యో గట్ట
ఇప్పుడు తేపో బాబు పునుగులు
తినేదే కానీ అలాంటివి ఏం కుదరలేదు అన్నమాట. మంచిలో అవుతుంది మంచిలో ముందు.
తీసుకో.
సరేనండి, ఇంకా భోజనం ఏర్పాటు చూసుకొని భోజనం చేయడం బెటర్ నెలకొండ. ఉదయం మళ్ళీ చీకటి లేక.
బోడిగుడికి.
శ్వాస్ హాయ్ చెప్పురా,
హాయ్ అండి, హాయ్ అండి అను.
ఎట్లా ఉంటుంది నీకు ఒంట్లో ఆరోగ్యం బాగుంటుందా?
అదే బాగుంటుంది. ఒకరు బిల్లలు వేసుకుంటుంటే సుమారుగా ఉందయ్యా.
మనం పోయి హాస్పిటల్ పోయి చూపించుకున్నవే,
చూపించుకొని వస్తే మళ్ళీ మందులు లేవుగా. అబ్బాయి నిన్న తీసుకొచ్చి వెళ్ళి మందులు
వేసుకున్నావుగా, తగ్గినాయిగా?
వేసుకోబెట్టి ఒక సుమారుగా ఉంది. ఇంజక్షన్ చేయాలంట, ఈ మూడు ఇంజక్షన్లు
మంచి పని చేసి. మరి పోయి పేట పోయి ఆడే ఉండమన్నారు మరి.
మూడు రోజులు ఉండాలంట.
బాబాయ్ వస్తున్నారు అటు నుంచి, రేపు వస్తుండా వాళ్ళు?
బాబాయ్ ఏడికి వస్తాడు రేపు. ఆహా, ఇప్పుడు వస్తాడు బాబాయ్,
చిన్న చిన్నమ్మ మహేంద్ర ఇంటికాడ ఆడా?
ఇంటికి వెళ్తున్నారు. ఆడు తాడేపల్లి.
ఆహా, ప్రార్థన ఎక్కడ చూసుకుంది?
ఆయన ఇసాకయ్య గారు విజయవాడ వస్తాడయ్యా.
ఆహా, అది చూసుకొని ఇటు వస్తాడు బాబాయ్. సరేలే, ఇంటి ముందు ఏం అసలు కాలైపోయిందిగా.
పోయింది ఇంకా అసలు మీ నాయనమ్మ పోతే అసలు కాలం మొత్తం పోద్ది.
నువ్వెందుకు పోతావే? వాడి పిల్ల చూడ, బుడ్డోడి పిల్ల చూడాలైతే.
అరా బుడ్డోడి పెళ్ళి చూస్తా ఇది
గ్యారెలు తీసుకొచ్చా కానీ తిను.
కాదండి, చిలకలూరిపేట అంటామా, నర్సాపేటలో కలిసింది.
ఎవరు?
మరి అమ్మ నాని రాజకుమారి వీడియోలు తీస్తారు కదా, వాళ్ళ నాయనమ్మ అంది. అవునమ్మా అన్న, నేను చాలా చూస్తున్నాము నీతో నిన్ను.
గమనిస్తుంది అనుకుంటలే.
అది ఎట్టా నేను అడిగా టైం ఎంత అయిందమ్మా అని అంటే ఇంక అప్పుడు పలకరించి చెప్పింది అనమాట. నా మనవడు నా మనవరాలేనమ్మా అని అన్నా నేను.
సబ్స్క్రైబర్లు చూస్తుంటారు అట్లా. సరే నేను వెళ్తున్నా మరి, తిను.
సరే నువ్వు వెళ్ళు నాన్న, పిల్లలు జాగ్రత్త మరి.
పొద్దుకు హాయ్ చెప్పమాట.
హాయ్ అండి అను.
హాయ్ అండి, నా జ్వరం తగ్గిందిలే అని చెప్పు.
ఏం జ్వరాలు ఏం కథ నువ్వు
ఏ ముసలికి చలికాలం ఎట్టుంటారు మరి, జాగ్రత్త చూసుకోవాలి అయితే.
పిల్లలకి.
సరే వెళ్తున్నా మరి.
వెళ్ళు రేపు ఏసు బాబుని తెచ్చిన సాయంత్రం.
సరే సరే. ఏ పిల్లలు పిల్లలు టిఫిన్ తీసుకొచ్చాలే పెట్టు. ఇంట్లో పనులు అయిపోయినాయా?
అయిపోయినావా?
నాయనమ్మ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
ఇంటికాడ
వెళ్ళలేదు, రేపు వెళ్ళిద్దంట. అదే బాగా అంటే పోయి చూసి వద్దామని అంటే వెళ్ళి టిఫిన్ ఇచ్చి వచ్చా.
టిఫిన్ రావచ్చు. రెండు పొట్లాలు కట్టారా?
పునుగులు ప్లేట్.